నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం ఈతకోటలో సరైన రోడ్ల మార్గం లేక అవస్థలు పడుతున్న రైతులు, కూలీలు. మండలం పరిధిలోని ఈతకోట గ్రామంలో పాత సెంటర్ సమీపంలోని గోరింకల కాలువ డ్రైన్ మీదుగా పంట పొలాలకు వెళ్లే పూజరపాలెం వెళ్లే దారి కాలువ గట్టు రూటు మార్గంలో గండి పడిపోవడంతో రైతులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ప్రతిరోజు నిత్యం కాలువ గట్టున ఇదే మార్గంలో రైతులు, కూలీలు పంట పొలాలకు వెళ్తుంటారు. అయితే ఈ మార్గం ఇటీవలే గండి పడటంతో రాకపోకలకు చాలా తీవ్రంగా ఇబ్బందులతో అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహిళలు, పలువురు రైతులు మాట్లాడుతూ నిత్యం ఉపాధి కోసం వ్యవసాయ పనుల నిమిత్తం పంట పొలాలకు పనికి వస్తున్నామని, వ్యవసాయం చేసుకోవడానికి పొలం వెళ్తామని, ఇటు నడవాలంటే గండిపడి కాలువ గట్టున రోడ్డు మార్గం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, గండి పడడంతో పక్క నుండి కొబ్బరి చెట్లను ఏర్పాటు చేసుకుని ఇబ్బందులు పడుతూ కొబ్బరి చెట్ల మీదుగా నడుచుకుంటూ వ్యవసాయం చేసుకోవడానికి, కూలీ పనులు చేసుకోవడానికి వెళ్తున్నామని అన్నారు. దారి పొడవునా రోడ్డు మార్గం సరిలేకపోవడంతో అవస్థలు పడుతున్నామని, చినుకులు పడితే రోడ్డు మార్గమంతా బురదమయంగా అధ్వానంగా ఉంటుందన్నారు. దీంతో పొలాలకు వెళ్లేందుకు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని అన్నారు. గత ప్రభుత్వంలో పలుమార్లు ప్రజా ప్రతినిధులకు, అధికారులకు దృష్టికి సమస్యలను తీసుకువెళ్లిన ఫలితం శూన్యమన్నారు. పంచాయతీలో జరిగిన గ్రామ సభలో సమస్యలను విన్నవించుకున్నామని, రైతులకు రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నామని అన్నారు.